డాక్టర్ మల్లు రవి జన్మదినోత్సవం విద్యార్థినులకు పాఠ్య పుస్తకాలను, నోటు పుస్తకాలను పంపిణీ చేసిన సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ.
అటువంటి శ్రీ బింగి మధులేఖ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన గ్రామ మాజీ ఎంపీటీసీ సభ్యురాలైనటువంటి లక్ష్మీదేవమ్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ గ్రామ మాజీ సర్పంచ్ గారైనటువంటి బత్తుల వెంకటరాములు గారిని ఈ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మరి మాజీ సర్పంచ్, అదేవిధంగా మాజీ సర్పంచ్ రెడ్డి గారి వెంకటస్వామి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన పాఠశాల ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలైనటువంటి శ్రీమతి సుల్తానమ్మ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మరి మన పాఠశాల తాజా మాజీ ఎస్ఎంసి చైర్మన్ బి నరసింహ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన గ్రామ కేతూరి రామకృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మరి అదేవిధంగా మీ మీ గ్రామ పాఠశాల కుర్మయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గ్రామ పెద్దలందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ కె రామ్మోహన్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా.
అదేవిధంగా మన గ్రామ బిచ్చన బిచ్చన గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు గారిని ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
తెలియజేస్తూ పాఠశాల విద్యార్థులకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ అభినందనీయం, విద్యార్థులకు ఉపయోగపడేటటువంటిది మరియు గొప్ప పార్లమెంటేరియన్ మన నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు అనగానే ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం బిడ్డ. విద్యార్థులందరూ కూడా ఎవరన్నా వచ్చినప్పుడు కూడా అడుగుతుంటారు మనల్ని, మన ఎమ్మెల్యే ఎవరు? మొన్న ఒకసారి అడిగింది గుర్తుకునే జగదీష్ సార్. ఇటువంటివి మర్చిపోకూడదు అన్నాడు. మన పార్లమెంటు సభ్యులు ఎవరు చెప్పండి? పార్లమెంటు సభ్యులు, నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు ఎవరు? ఎంపీ. ఎంపీ అంటేనే తెలుసా? మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కదా బిడ్డ. పార్లమెంటు సభ్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ మల్లు రవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు ఎంతో సంతోషకరమైనటువంటిది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని
ఇట్లా రండి.
అట్లా నిలబడండి బిడ్డ,
ఇంకా చాలు.
నిలబడండి, సైడ్ నిలబడండి.
సైడ్ అంటే మళ్ళా మనతో లేని చిన్నతో లేని పెద్దనతో లేని అట్లయితే నాకు ఇట్లా కొద్దిగా సైడ్ కొద్దిగా ఇట్లా
పిల్లలు
అరే అరే అంటించటోళ్ళు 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 రండి, ముందుకు రండి.
వెనక
ముందుకు రావద్దు.
Happy birthday.
Happy birthday to you. Happy birthday to you.
డాక్టర్ మల్లు రవి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి బుక్లను పంపిణీ చేస్తున్న దృశ్యం.
పిల్లలు కూడా పెట్టండి ఒకసారి.
సార్ నన్ను పిలిచి
అందరికి ఇస్తారు, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోపండి. ఇంకా ఎవరు అందరికి ఇస్తారు, కూర్చోండి, కూర్చోండి.
మాట్లాడుతున్నారా?
నందిని, అక్షిత కూర్చోవాలి, కూర్చోవాలి.
మాట్లాడుతున్నారా?
నందిని, అక్షిత కూర్చోవాలి, కూర్చోవాలి.
నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి జన్మదిన సందర్భంగా సోమశిల పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపించేస్తున్న త- సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ.
ప్రసన్న, వైష్ణవి, సుష్మా, సుష్మా, ఆసిఫా, ఎండి ఆఫ్రీన్.
నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి జన్మదిన శుభ సందర్భంగా ను- విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేస్తున్న దృశ్యం.
ఇది అయిపోయినాక
జస్వంత్, ఏ జస్వంత్,
ఏ
నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి జన్మదిన సందర్భంగా సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ, గ్రామ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు విద్యార్థిని విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు.
అయ్యా, ఏం కాదు, మీరు ఆ డబ్బాల నోట్లు తీసేటప్పుడు ఫస్ట్ సెకండ్ లకి సరేనా? రేపు చేంజ్ చేస్తాం, సరేనా? రేపు చేంజ్ చేసేస్తాం. మీకు అవసరమైన నోట్లు
అరే రేపు చూసుకుందాం రా లోకి, రేపు చూసుకుందాం లేదా?
పేర్లు రాయకాకండి, పేర్లు రాయద్దు.
చిన్నపిల్లలకి
రేపు చేంజ్ చేసుకుందాం.
చిన్నపిల్లలకి.
రేపు చేంజ్ చేసుకుందాం.
నెక్స్ట్ అరే
మీరు కూర్చోండి. రాను రాను.
నిలబడండి, చందన పట్టుకో, అక్కడ మళ్ళీ క్లాప్స్ కొట్టాలి కదా, నిలబడ్డారు కాబట్టి కొట్టరాదు. మళ్ళా ఏయ్ ప్లీజ్ ఇడా కూర్చోరా.
నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి జన్మదిన సందర్భంగా సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ ఆధ్వర్యంలో నోటు పుస్తకాలను విద్యార్థులకు పంపిణీ చేశారు.
అవును, చిన్నగా రాయండి. Very good.
కొంచెం కిందికి కూర్చోండి రా. కిందికి వెళ్ళండి, కిందికి పెట్టుకోండి మీరు కొంచెం కిందికి.
డాక్టర్ మల్లు రవి జన్మదినం సందర్భంగా సోమశిల గ్రామంలోని పాఠశాల విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసిన తాటికొండ కృష్ణ, సత్యవార్త ఎడిటర్ తాటికొండ కృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
కౌశిక్ కిందికి పెట్టుకో నరేందర్.
అంతకుముందుకు కేక్ కట్ చేసి కేక్ను అందరికీ పంపిణీ చేశారు కార్యకర్తలతో పాటు. నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి జన్మదిన సందర్భంగా సోమశిల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసిన.